పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలాంటి మంచివాడు ఇలాంటి క్షుద్ర పనులకు సహాయం చేయకూడదు. అది నీకు చెడు చేస్తుంది. దానికి ఉదాహరణగా నీకు రంగేశుడు అనే దొంగల నాయకుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం రంగాపురం అనే నగరానికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక పెద్ద దొంగ తన వాళ్లతో కలిసి ఉండేవాడు. ఆ పెద్ద దొంగ కొడుకే రంగేశుడు. రంగేశుడు చాలా తెలివైనవాడు. వాడు తన పద్నాలుగో ఏట నుంచే తండ్రితో తిరుగుతూ తండ్రి తర్వాత దొంగల నాయకుడు కావడానికి కావలసిన నేర్పు సంపాదించాడు. చిన్నప్పుడు రంగేశుడు ఒకసారి తన తండ్రితో కలిసి రంగాపురంలో జరిగే ఉత్సవాలకు వెళ్ళి ఒకచోట భగవద్గీత విన్నాడు. ఆ రోజున వాడు తెలుసుకున్నదేమిటంటే ప్రపంచంలో జరిగే దానికంతటికీ ముఖ్య కారణం దేవుడు. మనిషి ఏ పని చేసినా తనకు కలిగే మంచి చెడులకు, సుఖదుఖాలకు అతడు బాధపడకుండా ఉంటే వాడికి మోక్షం దొరుకుతుంది. ఈ ఆలోచనలు రంగేశుడి మనసులో గట్టిగా నాటుకున్నాయి. తండ్రి కష్టంతో సంపాదించిన దానితో కొంతకాలానికి వాడు దొంగల ముఠాకు నాయకుడయ్యాడు. తన పని ప్రకారం దొంగతనాలు, దారిదోపిడీలు చేస్తూ చాలా డబ్బు సంపాదించాడు. కానీ అతను ఎప్పుడూ భగవద్గీతలో విన్నది మర్చిపోలేదు. అతని మనసు నిలకడగా ఉండటము, దేవుడి మీద నమ్మకం ఏమాత్రం తగ్గలేదు. రాజుగారి సైనికులు అప్పుడప్పుడు అడవిలో ఉండే దొంగల మీదకు దాడి చేస్తూ ఉండేవారు. అలా ఒకసారి హఠాత్తుగా దాడి జరిగేసరికి దొంగలు ఎక్కడి వాళ్ళు అక్కడ తమ రహస్య స్థావరాలకు పారిపోయారు. రంగేశుడు కూడా తప్పనిసరిగా పారిపోవాల్సి వచ్చింది. అతను తన గుర్రం మీద చాలా దూరం పారిపోయి చాలా దాహంతో ఒక ముని ఉండే ఆశ్రమం చేరుకున్నాడు. ఆశ్రమంలో ఒక చెట్టు కింద ముని తపస్సు చేసుకుంటూ ధ్యానంలో ఉన్నాడు. ఆయన పక్కన నీళ్ల కమండలం ఉంది గాని అందులో నీళ్లు లేవు. వేరే దారి లేక రంగేశుడు ఆ ముని భుజం తట్టి, అయ్యా, తాగడానికి మంచినీళ్ళు ఇవ్వండి అని అడిగాడు. ముని కళ్ళు తెరిచి కోపంతో, ఓరి తెలివిలేనివాడా, నా తపస్సు చెడగొట్టినందుకు రాయైపో అని శాపం పెట్టాడు. ముందు కొంచెం మంచినీళ్ళు తాగడానికి ఇవ్వండి అన్నాడు రంగేశుడు. తనలో అంత శక్తి.